నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్. భారీ సంఖ్యలో దళితులు, దళిత సంఘాల ర్యాలీ. ట్రాప్ చేయడానికి సహకరించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సత్యవేడులో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంకు మద్దతుగా నియోజకవర్గంలోని ఏడు మండలాల నుండి దళిత నాయకులు, సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిమూలం అమాయకుడని, కావాలని ఈ ట్రాప్లో దింపి ఆయనకు రాజకీయ సమాధి కట్టాలని, కావాలనే దుష్టశక్తులు పన్నిన ఉచ్చులో ఆదిమూలం తగులుకోవడం జరిగిందని, వరలక్ష్మి రిలీజ్ చేసిన వీడియో కానీ హైదరాబాద్లో ఆమె ఇచ్చిన ప్రెస్ మీట్లో కానీ అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, వీటిని అన్నిటినీ నిగ్గు తేల్చే పనిలో ఇటు ప్రభుత్వం అటు పోలీసులు చూడాలని, ఆమెపై సుమోటో కేసు నమోదు చేసి చర్యలు కఠినంగా తీసుకోవాలని, ఎమ్మెల్యే ఆదిమూలం నియోజకవర్గంలో బలమైన నాయకుడని, ఎప్పుడూ అభివృద్ధి కోరుకునే నాయకుడని, ఆయన్ను రెండుసార్లు ఓడించాలన్న రెండుసార్లు గెలిచిన నాయకుడని, వేరే ఏ దారి లేకుండా ఒక మహిళను అడ్డం పెట్టుకొని ప్రీపెయిడ్ ప్లాన్తో స్కెచ్ వేసి ఆదిమూలంను ఇరికించారని, వీటన్నిటినీ ఛేదించుకుని ఆదిమూలం బయటికి వస్తారని, దానికి పూర్తి మద్దతు తమ వైపు ఉంటుందని తెలిపారు.
తెలియదు నా.
అక్క వరలక్ష్మి అక్క బాగుండావా? ఆటోకి గతి లేని నీకు హైదరాబాద్ దాకా పోయినావు. అందులో పెద్ద ఆయన డెబ్బై రెండు వయసు ఆయన రేపు చేసావని చెప్తావు. ఇది ఏమైనా న్యాయమా? న్యాయమా అనే కరెక్ట్ గా చెప్పు. నువ్వు గుండెలు పని చేసుకొని చెప్పు. నువ్వు గాని నీకు ఎక్కపట్టిన పొరంబోకు నా కొడుకులు కానీ మాలోళ్ళతో పెట్టుకుంటా ఉన్నారు. వీళ్ళు ఎవడు బాగుపడరు. ఒక మాలోడి ఎమ్మెల్యేగా నిలిచి ఇంత కష్టపడి ఒక ఎమ్మెల్యే స్థాయిలో వస్తే ఈ రోజు నానా గలీజు చేసావు నువ్వు, నన్ను రేపు చేసావని. అసలు రేపు చేసే వయసు ఆయనకి. అక్క వరలక్ష్మి అక్క బాగుంటావా? బాగా ఆలోచించి మాట్లాడు. కేవీపురంలో జనరల్ బాడీ మీటింగ్ జరిగేటప్పుడు కారు కూడా గతిలేదు నీకు. నువ్వు ఎవరి కారులో పోయినావు, ఎవరు నిన్ను లాగినాడు, చేయి పట్టు లాగినాడు అన్ని మాకు తెలుసు. పబ్లిక్ చెప్తానంటే చెప్తాం, ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తాం, ఎస్పీ కూడా చెప్తాం.
ఇదే దారిలో ఈ బొమ్మ మీదనే పైన నిలబడి ఆదిమలు వద్దు, ఆదిమలు వద్దు, ఇవాళ నువ్వు వద్దు ఆనాడు నువ్వు చెప్పలేదా? నీకు తెలవదా? నువ్వే చెప్పింది. నువ్వు నీ మీ కుట్ర పెట్టుకున్నావు. నిన్ను నిన్ను నీ నీ యొక్క చరిత్ర మాకు తెలుసండి. మండలంలో నాకు రాయపేటకు ఒక పది కిలోమీటర్ల దూరం. నువ్వు ఎప్పుడు వచ్చావు పార్టీకి? నిన్ను ఎవరు దొరుకుని వచ్చారు పార్టీకి? నువ్వు ఎప్పుడు మహిళా అధ్యక్షురాలు అయ్యావు? నువ్వు ఏంటి నీ ప్రయత్నం? అయితే నీవు ఏమి లేని బిడ్డవి, అందువలన నీకు పెన్న కొనుక్కున్న సోమతి ఐదు లక్షల రూపాయల సోమతి ఎవరిచ్చారండి? యా నాయకుడు ఇచ్చాడు నీకు? ఎవరు ఎవరు నీకు కట్టబెట్టారు దీన్ని? ఏ బాగా తెలుస్తున్నది. మీరు ఈ నుంచి నీ కారు పంపించి, ఇంటికాడికి కారు పంపించి లాడ్జి కాడికి పంపించారు. అది ఒకటి. మళ్ళీ మళ్ళీ కారు పంపించి లైఫ్ మన ప్లేట్ టికెట్ బుక్ చేసిన నాయకుడు ఎవడు? ఆ నాయకుడు బయట వస్తాడు. ఏడొచ్చి మా హైదరాబాద్ పోయి సోమాజిగూడలో బిట్టీతో నువ్వు విచ్చలవిడిగా మాట్లాడుతున్నావు. నీ చరిత్ర మాకు తెలవదా? నేను ఎంపీపీగా పరిపాలన చేశా, నీ చరిత్ర ఏందని నాకు తెలుసు. మీరు మా ఎమ్మెల్యే గారిని, నా దళిత ఎమ్మెల్యేని ఈదిలో పెట్టుకున్న దానికి కంకణ కట్టుకున్నారు మీ నాయకులంతా.
ఆయన నమ్మి అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద పెట్టున్నటువంటి విశ్వాసంలో ఆయన పిలిచి సీట్ ఇచ్చారు. సీట్ ఇచ్చింది మాత్రమే కాదు, ఆయన ఇదే సత్యవేడులో ఆయన చాలా నిజాయితీపరుడు, ఆయనలో ఎలాంటి మచ్చలేని నాయకుడని చంద్రబాబు గారే ప్రశంస అందించారు. అలాంటి వ్యక్తి మీద దుశ్చర్యతో కుట్ర పన్ని కొంతమంది ఈ పార్టీలోనే ఉన్నటువంటి కొంతమంది నాయకులు మరియు ఆ వైకాపాలో ఉన్న కొంతమంది నాయకులతో కుమ్ముకయ్యి వరలక్ష్మి అనే మహిళ, ఆమె తెలుగుదేశం మా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహిళ ప్రెసిడెంట్ అనేసి అనుకుంటున్నారు. కానీ ఆమె చేసినటువంటి సంఘటన ఏమిటి బాగా ఆలోచించి ఈ దినం చూసినట్లయితే ఆమె చేసింది చాలా తప్పు. ఆమె జూలై నెల ఆరో తేదీ జరిగినట్లు చెప్తున్నది, తర్వాత పదకొండో తేదీ చేశానని చెప్తుంది. కానీ ఆమె ఇష్టపడి చేసినట్టే చెప్తున్నది. కానీ ఎమ్మెల్యే గారు బలాత్కరించినట్లు అయ్యా స్త్రీ దగ్గర ఆయన తప్పుడుగా మాట్లాడింది కూడా లేనప్పుడు ఈమెతో ఏ విధంగా ఆ విధంగా చేసి ఉంటాడని ఆశ్చర్యంగా ఉంది.
కేవలం దళితులమే కాదు, మాతో పాటు అనేక కులాలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆదిమూలం గారి అభిమానులందరూ కూడా ఇక్కడ రావడం ఉద్దేశం ఏంటంటే, దీని వెనకాల ఎవరైతే హిడెన్ వ్యక్తి ఉన్నాడో, ఎవరైతే అదృష్ట శక్తి ఉన్నదో ఆ శక్తిని బయటికి తీయాలి. వారందరినీ కూడా మొన్న ఎవరైతే ఆదిమూలం గారి ఎలక్షన్ లో తనకు వ్యతిరేకంగా పనిచేశారో వారందరూ కూడా వీటిలో కుట్రదారులే.
ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారిని విమర్శించాడు. విమర్శించిన తర్వాత మన అధినేత ఇతరుల గురించి గొప్పగా అనేక మీటింగ్స్ లో చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు దాన్ని గజ్జిగా పెట్టుకున్నటువంటి పెద్దిరెడ్డి తన కుమారుడు ఈయన మీద కంకణం కట్టుకున్నారు. ఎట్లయినా బురద చల్లాలి, ఎట్లయినా ఇతన్ని బద్నాం చేయాలని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఇక్కడ వ్యతిరేక వర్గంని ప్రోత్సహిస్తున్నది. ఈ రోజు నేను ఒక విషయాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉన్నారో జిల్లా అధ్యక్షునితో మేమందరం దళిత సంఘ నాయకులు మాట్లాడినప్పుడు తన నెగ్లెక్ట్ గా సమాధానం ఇస్తున్నాడు. వెంటనే నిజ నిర్ధారణ జరగలేదు, అసలు తప్పు చేశారా లేదా అని అడగకుండానే అధిష్టానం వెంటనే వచ్చిన ఆరోపణ మీద సస్పెండ్ చేస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ గాడిదలు కాస్తుందా అని ప్రశ్నిస్తున్నా ఈ రోజు. అంటే దళితుడైతే నువ్వు సస్పెండ్ చేస్తావు, అదే నీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయి కాబట్టి నువ్వు సస్పెండ్ చేయకుండా ఈ రోజు వెనకేసుకుని వస్తావా? అది అడిగితే నాకు సంబంధం లేదు, నేను ఇది తప్ప వేరేదైనా మాట్లాడుతున్నా. ఖబర్దార్ నరసింహ యాదవ్ గారు, నీ వల్లే సత్యవేడు నియోజకవర్గము ఈ స్థాయికి రావడానికి, తెలుగుదేశం పార్టీ పూర్తిగా మూడు ముక్కలవడానికి కారణము నువ్వు కాదా? ఒక్కసారి ఆలోచించు. అధిష్టానం ఈ రోజు ఆలోచించాలి. వెంటనే అక్కడ నరసింహ యాదవ్ గారు ఇక్కడ ఏమాత్రం ఇంత జరుగుతున్నా కూడా ఎవరికి కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కానీ, ఆయన వెంటనే మీరు సస్పెండ్ చేసినట్టు ఎమ్మెల్యే గారిని ఆయన సస్పెండ్ చేయడానికి ఏమాత్రము ముందుకు రాలేదు అంటే ఇక్కడ దళితులను ఆయన రెచ్చగొడుతున్నాడు, ఒక వర్గం వైపు నిలబడుతున్నాడు. కాబట్టి వెంటనే అధ్యక్ష పదవికి నువ్వు రాజీనామా చెయ్యి. అధ్యక్ష పదవికి రాజీనామా చేయి, నువ్వు నీకు అర్హత లేదు. ఒక దళితుడు నాయకుడు ఉన్నటువంటి ఈ నియోజకవర్గం మీద నీ పెత్తనం ఏంటయ్యా? ఆల్రెడీ ఇతను ఎమ్మెల్యేకి గెలిచిన తర్వాత నువ్వు ఇండివిజువల్ గా వచ్చి మీటింగ్ పెడతావు అంటే నీకు అడ్డొస్తే ఈ విధంగా మీ మహిళల్ని ఎర్రగబెట్టి మీరే మాపింగ్ చేసి మీరే వీడియోలు క్రియేట్ చేసి ఏదో ఒక ఫిల్మ్ రిలీజ్ చేసినట్టు, ఒక మూవీ రిలీజ్ చేసినట్టు మేము రిలీజ్ చేస్తున్నామంటున్నారు. అమ్మా బాధితురాలు, నీకు ఇక్కడ ఒక పార్టీ ఉంది, నువ్వు పార్టీకి బద్దురాలైనటువంటి ఒక మహిళా కార్యకర్త అయితే నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంది? నీ పార్టీ అధిష్టానం ఏదైతే ఉందో మండలంలో, మండలం వారితో డిస్కస్ చేసావా, లేదా జిల్లా వారితో డిస్కస్ చేసావా, మరి స్టేట్ వారితో డిస్కస్ చేసావా? నీకు అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు ఇక్కడ పోలీస్ స్టేషన్ లో ఎందుకు? నీకు ఆరో తేదీ అత్యాచారం జరిగితే ఆరో తేదీ రాత్రి నీకు పోలీసులు దగ్గరికి రాలేదా? వాళ్ళెవరు నీకు కనిపించలేదా? నువ్వు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలంటే పెన్ను దొరకలేదా? లేదా పెన్నులో ఉన్నటువంటి ఇంకు లేకుండా పోయిందని ప్రశ్నిస్తున్నాం. మరి ఈ రోజు జాగ్రత్త, నువ్వు కుట్రలో భాగస్వాములు అయిపోయావు. ఆ కుట్రకు నిన్ను వాడుకుంటున్నారమ్మా, నిన్ను వాడుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజు అందరికీ హెచ్చరిస్తున్నాము, ఇలాంటి అవాకులు చవాకులు పేలి దళిత ఎమ్మెల్యే కదా ఏదో గాజులు వేసుకుని ఇంట్లో కూర్చుంటాడని అనుకుంటే దళిత జాతి క్షమించదు ఎవరిని. ప్రతిఘటించే రోజులు దగ్గరికి వస్తాయి. ఈ రోజు కొంతమంది వచ్చాం, వెంటనే ఎవరైతే కుట్రదారులు అని ఉన్నారో కుట్రదారులుగా ఎమ్మెల్యే గారు మునస్వామి యాదవ్ గారి పేరుని, మరి నారాయణ మండలం గిరి పేరుని, మరి బాలరాజు పేరుని ఆయన ప్రతిఘటి ఆయన చెప్పినటువంటి సందర్భంలో ఇప్పటి వరకు ఆరోపణలు వచ్చాయి. మరి వారి ముగ్గురిని ఎందుకు సస్పెండ్ చేయలేదని చెప్పి అధిష్టానాన్ని మేమందరం కూడా విన్నవించుకుంటున్నాం. ఈ రోజు పత్రిక ముఖం ద్వారా మేము తెలుసుకు తెలియపరుస్తున్నది ఏంటంటే, ఇక్కడ ఆరోపణలు వచ్చింది, ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేశారు. మరి ఆయనను సస్పెండ్ చేసినటువంటి అదే చేతులు, అదే పార్టీ మరి వారి ముగ్గురిని, మరి ఆ బాధితులను ఇంతవరకు ఎందుకు వెనకేసుకొస్తున్నారు, ఎందుకు సస్పెండ్ చేయడం లేదని చెప్పి మేము ఈ రోజు ప్రశ్నిస్తున్నాం దళిత సంఘాల తరపున. కాబట్టి వెంటనే వెనకున్నటువంటి కుట్రదారులు ఎవరైనా, అది వైసీపీ నాయకుడైనా, తెలుగుదేశం పార్టీ అసమ్మతి చెరుకు రసం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా వెంటనే వారందరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసి వెంటనే ఈ కుట్రలన్నింటినీ బయటికి తీసి, ఈ అమ్మాయి ఎవరైతే చెప్తుందో మహిళా కార్యకర్త, ఆమె యొక్క ట్రాన్సాక్షన్స్ మొత్తం మొబైల్లో ఎవరితో మాట్లాడింది, ఈ మూడు నెలల పాటు ఆమె ఎవరితో మాట్లాడింది, ఎవరెవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకుంది, ఆమె ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్ సంబంధించి మొత్తం కూడా విచారణ జరగాలి.